కరాగ్రే వసతే లక్ష్మీ, కరమధ్యే సరస్వతీ, కరమూలే తు గోవిందా, ప్రభాతే కరదర్శనం. ఒక హస్తాన్ని పట్టుకునేటప్పుడు, హస్తం చూసి భవిష్యత్తును నిర్ణయించేటప్పుడు అతని యొక్క పుట్టిన తేదీ ఉంటే చాలా మంచిది. లేకపోయినప్పటికీ కూడా అతని పేరు అడిగి ఆ పేరులో పెన్నిధిని అంచనా వేసుకుంటూ అతని యొక్క లక్కీ నెంబర్ని ఆధారంగా చేసుకుని కూడా హస్తసాముద్రికవేత్తలు వాని యొక్క జీవన విధానాన్ని గురించి చెప్పడంలో కృతకృత్యులవుతారు అని చెప్పచ్చు. మూడవ తేదీ పుట్టాడు. మొత్తం ఆయన మూడు సంఖ్యకి సంబంధించిన వ్యక్తి, పరిపూర్ణ సంఖ్య. మొత్తం కూడితే మూడు వచ్చింది. ఈ మూడు సంఖ్య దేనికి గుర్తు? గురుతత్వానికి గుర్తు. బ్రహ్మ విష్ణు మహేశ్వర తత్వం అంటే ఏమిటనమాట? గురుతత్వం అంటే ఏముంటుంది వాళ్ళల్లో అంటే తప్పనిసరిగా ఆత్మరేఖ గురుడి వైపు పయనిస్తూ చీలిక ఏర్పడి ఉంటుంది. ఆ చెయ్యి కనుక చూసినట్లయితే ఆత్మరేఖ ఉంది చూసారా ఈ హస్తంలో. ఈ రేఖ ఆత్మరేఖ పైన ఉంటుంది. ఈ రేఖ ఇలా పోతూ గురుడి వైపు ఇలా పైనుంచి చీలికగా ఉంటుంది. అంటే ఒక త్రిశూల ఆకృతిలో కూడా ఉంటుంది. వీళ్ళు తప్పనిసరిగా నూతన విషయాన్ని అధ్యయనం చేయగల గొప్పవాళ్ళు అవుతారు. బోధనాచార్య తత్వంలో బాగా రాణిస్తారు. కవులుగా, పండితులుగా, అంతేకాకుండా నటనా చాతుర్యంతో కూడాను ప్రజలను మెప్పిస్తారు. అంటే సినీ రంగ పరిశ్రమే కావచ్చు, టీవీ రంగ పరిశ్రమ కావచ్చు, ప్రవచనకర్తలుగా కూడా తమ జీవితాన్ని సాగిస్తారు అని చెప్పేసి చెప్పవచ్చు అన్నమాట. ఆత్మరేఖ ఆ విధంగా పయనిస్తూ గురుణ్ణి గనక చూసినట్లయితే టీచర్ ఉద్యోగం తప్పనిసరిగా వచ్చి తీరుతుందని చెప్పచ్చు. డిఎస్సి రాసుకోమ్మా, నీకు టీచర్ ఉద్యోగం వస్తుంది గ్యారంటీగా అని చెప్తాం. మీరు ప్రొఫెసర్ కావటానికి ఆస్కారం ఉంది తల్లి అని చెప్పేసి ఆస్కారం ఉంటుంది. ఆత్మరేఖ చీలిక ఏర్పడినప్పుడు, వీళ్ళు పుట్టిన తేదీ మూడు గనక అయినప్పుడు తప్పనిసరిగా వాళ్ళు బోధనాచార్య తత్వంలో ఉంటారు.
ప్రొఫెసర్లుగా రాణిస్తారు, కవులుగా రాణిస్తారు. టీవీ రంగంలో లేక సినిమా రంగంలో కూడాను అవగాహన కలిగిన వాళ్ళుగా ఉంటారు. తల్లిదండ్రుల పట్ల ప్రేమ అధికంగా కలిగి ఆధ్యాత్మిక కోణతత్వంలో జీవితాన్ని సుగమం చేసుకుంటారు. భవిష్యత్తుకు నాంది వాక్యం పలకటం ఎట్లాగాని కంగొర్త విషయాల పట్ల అవగాహన కలిగి ఉంటారు. గోసేవ చేయాలనే సంకల్ప సిద్ధి అత్యధికంగా ఉంటుంది. గోవును తప్పనిసరిగా ప్రభుత్వం గుర్తించి గోవు జాతీయ జంతువుగా ప్రకటిస్తే బాగుండునే అనే భావాలు కూడా ఉంటాయి. ఇంత గొప్ప ఔన్నత్యమైనటువంటి ప్రభావాలు కేవలం ఆ ఆత్మరేఖ గురుడు వైపు పయనిస్తూ చీలిక ఏర్పడ్డప్పుడు వీళ్ళు జ్యోతిష శాస్త్రం కూడా నేర్చుకుంటారు. దానికి తోడుగా గురుడు ఫింగర్ ఉందే, ఈ గురు ఫింగర్, ఈ ఫింగర్ కింద భాగాన అర్ధచంద్రాకృతిలో సాలమన్ రేఖ ఉంటుంది వాళ్ళకి. ఆ సాలమన్ రేఖ ఏ వ్యక్తికైతే ఉంటుందో వాళ్ళల్లా జ్యోతిష్యంలో నిష్ణాతులై ఉంటారు, లేక హస్త సాముద్రికవేత్తలుగా ఉంటారు, లేక వాస్తుశాస్త్ర పరిజ్ఞానం కలిగిన వాళ్ళుగా ఉంటారు. తెలిసి తెలియక వాక్శుద్ధితో మాట్లాడితే నిజమవుతాయి. వాళ్ళు ఒక ఇంటికి వెళ్ళి మీ ఇంట్లో ఏదో జరిగింది కదా అనగానే, నిజమేనండి మొన్న ఈ మధ్య జరిగింది అనగానే ఆశ్చర్యపోతారు. ఇతను ఏ శాస్త్రం నేర్చుకొని ఉండడు, కానీ అది జరిగి ఉంటుంది. ఎందుచేత వచ్చింది అంటే కేవలం సాలమన్ రేఖ యొక్క ప్రభావం. సాలమన్ రేఖ ఉన్నటువంటి వాళ్ళకి ఈ యొక్క లక్షణాలు అత్యధికంగా ఉంటాయి. అలాగే నాలుక మీద నల్లటి గుర్తులు ఉంటాయి చాలామందికి. ఆ నాలుక మీద నల్ల గుర్తులు ఉన్నటువంటి వాళ్ళు ఏదైనా అంటే వాళ్ళకి తగులుతుందండి. అందుకే వాళ్ళతో చాలా జాగ్రత్తగా ఉండాలంటుంది శాస్త్రం. మరికొన్ని ముఖ్య విషయాలు రేపటి అరచేతిలో అదృష్ట కార్యక్రమాలు తెలుసుకుందామా? సర్వే జనా సుఖినో భవంతు.